అమ్మ ఎంత మధురమైన పిలుపు! ఆ పదం ఎంతో గొప్పది. అమ్మ పేరులేని ప్రేమని, పిలుపులోని మాధుర్యాన్ని నింపుకున్న అమృతమూర్తి అమ్మ. అమ్మ ప్రేమ అంత తీయన కనుకే ఆ భగవంతుడు తనకు కూడా అమ్మ కావాలని అనుకున్నాడు. ఈ లోకాన్ని సృష్టించిన ఆ దేవాది దేవుడు కూడా అమ్మ కడుపునే పుట్టాడు. అంత గొప్పది అమ్మ. అమ్మ ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే. అమ్మ ఉన్న చోట అదృష్టం పురివిప్పి ఆడుతుంది. ప్రాణం పోసేది దైవం, ప్రాణం మోసేది అమ్మ. అమ్మ లేకపోతే జననం లేదు, అమ్మ లేకపోతే గమనం లేదు, అమ్మ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అమ్మే లేకపోతే అసలు సృష్టే లేదు. కనులు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరిని కనుపాపలా తలచి ఆత్మీయతను పంచి, తనవారి కోసం అహర్నిశలు కష్టించి, వారిని సహించి భరించి తన ఇంటిని నందనవనం చేయాలని ఆరాటపడుతుంది అమ్మ. తన బిడ్డకు అన్నం కలిపి తినిపిస్తున్నప్పుడు ప్రేమను కూడా కలిపి తినిపిస్తుంది. ఆ బిడ్డ ఆ గోరుముద్దలు ఎంతో ఇష్టంగా తింటుంది. ఆ బిడ్డ కడుపు నిండగానే ఆనందంతో తన కడుపు నింపుకొని తన ఆకలినే మైమరిచిపోతుంది అమ్మ. అమ్మ చేసే ప్రతి పని మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటుంది. చిన్నపిల్లలకి మాటలు రావు. వాళ్ళు ఏం చెప్తున్నారో మనకి అర్థం కాదు. ఆ పసిపిల్లల తల్లికి మాత్రమే ఆ పసిహృదయం ఏం చెప్తుందో అర్థం చేసుకుంటుంది. వారి ప్రతి కదలిక ఆ తల్లికి మాత్రమే అర్థమవుతుంది. అంత గొప్ప నిఘంటువు అమ్మ. ఈ లోకంలో నువ్వు ద్వేషించినా కూడా నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారంటే అది కేవలం అమ్మ మాత్రమే. ప్రతి వ్యక్తికి తన మొదటి గురువు అమ్మ, మొదటి స్నేహితుడు అమ్మ. మనం ఏడుస్తున్నప్పుడు అమ్మ సంతోషించే క్షణం ఏదైనా ఉందంటే అది మనం పుట్టిన క్షణం మాత్రమే. బిడ్డకు జన్మనిచ్చే ప్రతిసారి తను పునర్జన్మనెత్తుతుంది. అలాంటి మాతృమూర్తిని ఏడిపించి పాపం మూట కట్టుకోకూడదు. ఏ జాతిలో అయినా తల్లి ప్రేమ వర్ణనాతీతం. అలాంటి తల్లి ప్రేమకు అద్దం పట్టే ఒక అపురూప దృశ్యాన్ని మీకు పరిచయం చేస్తున్నాను, చూడండి. ఒక పక్షి తన బిడ్డ కోసం ఏ విధంగా శ్రమిస్తుంది, ఏ విధంగా తన బిడ్డ ఆకలి తీర్చడానికి ఆహారం తీసుకువస్తుంది, ఏ విధంగా తన నోటికి ఆహారం అందిస్తుందో చూడండి. ఒక పిచ్చుక, దాని బరువు యాభై గ్రాములైనా ఉంటుందో లేదో తెలియదు, కానీ దాని ప్రేమ మాత్రం టన్నుల కొద్దీ ఉందని నాకు అనిపించింది.
ఇది కొత్త ఇల్లు, ఇందులో ఇంకా మనుషులు ఎవరూ రాలేదు. ఈ ఇంటిలో ఫాల్ సీలింగ్ ఉంది. అందులో ఒక పిచ్చుక గూడు పెట్టుకుంది. ఆ గూడులో నుంచి ఈ చిన్న పక్షి పిల్ల కింద పడింది. పిచ్చుక పిల్ల కింద పడింది. ఈ పిచ్చుక పిల్ల బయటకు వచ్చింది. ఇది బయట ఉన్నా ఎక్కడ ఉన్నా దాని తల్లి దీనికోసం ఆహారం తీసుకువచ్చి ఏ విధంగా దానికి తినిపిస్తుందో మీరు చూడండి. మానవజాతి మనుగడలో తల్లి తండ్రి ఇద్దరూ బాధ్యత వహిస్తారు. తండ్రి శ్రమించి కుటుంబాన్ని పోషిస్తాడు, తల్లి ఆలనా పాలనా చూస్తుంది. కొన్ని సందర్భాలలో తల్లి కూడా శ్రమిస్తుంది. కానీ జంతుజాతి పక్షి జాతులలో మాత్రం అలా కాదు. తల్లి మాత్రమే అన్ని బాధ్యతలు స్వీకరిస్తుంది. తన బిడ్డ జన్మించిన తర్వాత తను పెరిగి పెద్ద అయ్యే వరకు ఎంత శ్రమించి తనకు ఆహారం తీసుకువస్తుందో మనందరికీ తెలుసు. తన ఆలనా పాలనా మొత్తం తల్లి మాత్రమే చూస్తుంది. తన బిడ్డకు కూడా రెక్కలు వచ్చి అది ఎగిరి వెళ్ళిపోయే వరకు ఆ తల్లి శ్రమిస్తూనే ఉంటుంది. చూసారా, ఈ పక్షి పిల్ల ఏ విధంగా తన తల్లి కోసం ఎదురు చూస్తుందో, తన తల్లి కోసం ఆరాటపడుతుందో, కేకలు వేస్తుందో, భయంతో బిక్కుబిక్కున చూస్తూ ఉందో చూడండి. ఒక్కసారి ఆ తల్లి రాగానే సంతోషంతో ఏ విధముగా రెక్కలు విప్పి రెక్కలు కొట్టుకుంటూ ఆనందంతో ఊగిపోతుంది. ఆ తల్లి సంతోషంతో ఆహారాన్ని తీసుకువచ్చి దాని నోటికి అందిస్తుంది. చూడండి, ఈ అపురూపమైన సన్నివేశాన్ని మనం టీవీ ఛానళ్ళలో మాత్రమే చూడగలం. ఇలా లైవ్లో చూడడం నేను మొదటిసారి. సో నాకు చాలా బాగా అనిపించింది. ఈ అందమైన అపురూపమైన దృశ్యాన్ని మీ అందరికీ కూడా పరిచయం చేయాలని నేను ఈ వీడియోని తీయడం జరిగింది. ఎంత సంతోషంగా ఉంది నాకు ఇది చూడగానే, చాలా చాలా బాగా అనిపించింది. మా మా అమ్మ గుర్తొచ్చింది నాకు. ఒక క్షణం అమ్మను గుర్తు చేసుకొని నేను మా అమ్మతో అనుభూతి పొందిన క్షణాలని గుర్తుకు తెచ్చుకొని ఎంతో సంతోషపడ్డాను. ఏ విధంగా తన తల్లి ఆహారాన్ని తీసుకువస్తుందో చూడండి. క్షణాల్లో చిటికలో అలా వెళ్తుంది, ఆహారాన్ని సేకరించి ఇలా తీసుకువస్తుంది. ఆ బిడ్డని పోషించుకోవడానికి ఏ విధంగా కష్టపడుతుందో చూడండి. చిన్న పిచ్చుక, దానికంటే చిన్న పిచ్చుకైన తన బిడ్డకు ఆహారాన్ని అందించడం కోసం ఎంతో శ్రమిస్తుంది. ఎంతైనా ఏ జాతిలోనైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే, తల్లి ప్రేమకు సాటి లేనే లేదు.
పక్కన మనుషులు ఉన్నారనే భయం కూడా లేదు ఆ పిచ్చుకకి. ధైర్యంగా తన బిడ్డ దగ్గరికి వస్తుంది, దానికి ఆహారాన్ని అందించి వెళ్తుంది. ఆ పిచ్చుక పిల్ల చాలా చిన్నగా ఉంది. రెక్కలైతే వచ్చాయి కానీ ఒక ఫీట్ ఎత్తు కంటే ఎక్కువ ఎగరలేకుండా ఉంది అది. తల్లి వెళ్ళిన వెంటనే ఎంతో భయం భయంగా బిక్కుబిక్కుమంటూ ఉంటుంది. తల్లి రాగానే సంతోషంతో కేరింతలు కొడుతుంది. చాలా చాలా బాగుంది. ఈ అపురూపమైన దృశ్యాన్ని నేను నా కళ్ళతో చూసి ఎంతో ఆనందించాను. తన గూటిలోకి ఈ పిల్లని ఏ విధంగా తీసుకెళ్తుందో అని నేను అనుకుంటూ ఉన్నాను. ఎలా తీసుకెళ్తుందో చూడాలని చాలా ప్రయత్నించాను. కానీ నేను ఉన్నంత వరకు అది ఆహారాన్ని తీసుకువస్తుంది, అందిస్తుంది, వెళ్ళి అలా గోడ మీద, కరెంటు వైర్ల మీద ఉంటుంది తప్ప దానికి ఏ విధమైన సహాయం అనేది చేయలేదు. భోజనం తనకి ఆహారం మాత్రమే తీసుకువచ్చి పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నది. ఏ విధంగా తనను తీసుకెళ్తుందో చూద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఎప్పుడు తీసుకెళ్తుందో తెలీదు. ఈ అపురూపమైన దృశ్యాన్ని మీరు కూడా చూసి ఆనందించారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మొదటిసారి నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.